ఎవరింటికైనా ఏమైనా తీసుకువెళ్ళాలి అనుకున్నప్పుడు మీ సైడ్ ఏం తీసుకెళ్తారో మాకు తెలియదు కానండి, మా సైడ్ అయితే తప్పనిసరిగా garajilu అయితే తీసుకెళ్తారండి.
మీకు
కూడా కావాలి అనుకుంటే గరాజీలతో పాటు పూతరేకులు, అరిసెలు, పొంగడాలు మామిడి కుదురులోనే బండారు వారి వీధిలో sreevinayakafoods వారు వీటన్నిటిని కూడా తయారు చేస్తారండి.
రు
ట్రావెలింగ్ లో garajilu నలగకుండా ప్యాకింగ్ చాలా బాగా చేస్తారు.
మీకు
సైజుని బట్టి కూడా ఉంటాయండి. చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు ఉంటాయండి. తక్కువ కావాలన్నా ఎక్కువ కావాలన్నా ప్యాకింగ్ చేసిస్తారండి. గరాజీ పైకి చూస్తేనే తెలిసిపోతుంది కదండి ఎంత బాగున్నాయో. తినడానికి కూడా చాలా బాగుంటాయి. చాలా క్రంచీ క్రంచీగా ఉన్నాయి. garajilu చాలా చోట్ల చూసే ఉంటారు, తినే ఉంటారు, కానీ ఇంత రుచిగా ఎక్కడా తినుండరు. నాకు తెలిసిన వాళ్ళు కనుక ఇలా చెప్పాలి అని చెప్పట్లేదండి, నిజంగానే తిన్న తర్వాతనే చెప్తున్నాను. మీకు కూడా కావాలి అనుకుంటే nine six five double two one nine two four three అనే నెంబర్కి కాల్ చేయండి.
నండి.
నెంబర్ స్క్రీన్ మీద కూడా ఇస్తాను. మరిన్ని వివరాల కోసం కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching. Bye bye.